కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా సహకరించబడుతున్నారు. కార్యక్రమానికి అందరూ సహకరించాలి.
నా అందరికీ నమస్కారం. అదేవిధంగా సేమ్ ఈరోజు నిన్న గుంతకల్, ఈరోజు పామిడిలో ర్యాలీ జరగడం జరిగింది. ఈరోజు సాయంత్రం మరి పూర్తి పట్టణంలో ర్యాలీ జరుగుతుంది కాబట్టి ఈరోజు ఇక రేపు మాత్రమే ప్రచార కార్యక్రమాల్లో ఉంటుంది సాయంత్రం వరకు. తర్వాత మర్నాడు పొద్దున్నే ఏడు గంటలకి లేచి, అంటే పెళ్లి ముహూర్తం మాదిరి ఏడు గంటల కల్లా కరెక్ట్ బూత్ కాడ ఉండాలా, ప్రతి బూత్ లో మన ఏజెంట్లు ఉండాలా. మన ఏజెంట్లు మాత్రం ధైర్యంగా ఉండండి, ఎవరికి భయపడద్దండి. ఏ మాత్రమైనా ఏమైనా ఉంటే ఫోన్ చేయండి, నిమిషాల్లో నేను అక్కడ ఉంటా. మీరు మాత్రం ఏజెంట్లు బాగుండండి, ఏ మాత్రం కూడా భయపడద్దండి. భయం అనేది మన బ్లడ్లో లేదని చెప్పండి. మీరు ఒక్క ఫోన్ చేస్తే నేను అక్కడే నేను అక్కడ హాజరైతా. తర్వాత వాళ్ళ ఇష్టం అంతే అంతే. రాజకీయం రాజకీయంగా మాట్లాడుకుందాం, రాజకీయం చేస్తాం అంతే కానీ ప్రేమతో రాజకీయాలు చేస్తాం కానీ దౌర్జన్యాలతో రాజకీయం చేస్తామంటే మనం ఇక్కడ చేతులు కట్టుకొని నిల్చుకుందాం అనుకుంటావా? ఏమైనా తగ్గేది ఏమైనా ఉందా? అట్లాంటి దానికి తగ్గేదే లేదు. అన్ని వదిలిపెట్టి వచ్చాం, చాలా శ్రవంతలేకొచ్చాం. అందరూ కూడా ధైర్యంగా ఉండండి, ప్రేమతోనే పలకరిస్తాం, ప్రేమతోనే ఓట్లు సంపాదించుకుందాం. మర్నాడు ఏడవ తారీఖు నుంచి సాయంత్రం ఏడు వరకు బూత్లో మాత్రం మీరు కంపల్సరిగా ఉండి లాస్ట్ బూత్ బంద్ అయ్యేటప్పుడు కూడా దానికి ఏకే ఫార్టీ సెవెన్ లెక్క మీరు ఉండాలి. గన్ను ఏకే ఫార్టీ సెవెన్ బాధ్యత.
ఆ పార్సల్ కి పంపించిన తర్వాత వాళ్ళ జవాబుదారు తీసుకుపోతారు. తర్వాత మనం అందరూ ఫ్రీ అయిపోదాం, అవునా? నా కోసం రెండు రోజులు కష్టపడతారా? నా కోసం కష్టపడండి, మీకోసం నా ఊపిరినంత వరకు కష్టపడతానని చెప్పి చీమ చిటికన్నా నేను ఆదుకుంటా. దయ
ఈ చీర పోతాందే, ఈ చీర పడతాను ఉన్నా. నువ్వు ఏడున్నావు?